ఏంటంటే ప్రభువు దూత అని పిలిచాడు. అది కూడా చూద్దాం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 21వ అధ్యాయం 16 నుంచి 18. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 21 అధ్యాయము 16 నుంచి 18.
దావీదు
ఎవరు ముందు తీస్తే వాళ్ళు చదవండి.
భూమి తెరుచుతూ బందీసిన కత్తి చేపట్టుకుని దానిని యెరూషలేము మీద చాపిన యెహోవా దూత కనబడెను. అప్పుడు దావీదును పెద్దలను గోనె పట్టలు కప్పుకొనివారై సాష్టాంగపడగా, దావీదు జనులను ఎంచుమని ఆజ్ఞ ఇచ్చిన వాడను నేనే కదా, చేసి నీవే కదా, గొర్రెల వంటి వాడను నా దేవుడైన ఈ జనుల మీద నుండకుండా నా మీదను నా తండ్రి ఇంటి వారి మీదను ఉండనిమ్మని దేవునితో మనవి చేసెను.